ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3TTV మీడియాకు స్వాగతం.
నమస్తే, మనం ఈరోజు బోడగుట్ట తండా దగ్గర ఉన్నాము. గత కొన్ని 2 రోజుల నుంచి అన్యతలోని లేని రోడ్డు వేయడం వల్ల ఈ వీడియోస్ అన్నీ కూడా సోషల్ మీడియాలో చాలా వైరల్ అయినాయి. ఇది చూస్తే మనం ఏదో రొట్టె మీద పెంకు మీద రొట్టె వేసినట్టుగా అనిపిస్తున్నది. ఎండిపోయిన పెండ ఎండిపోయిన తర్వాత మనకు అవుతుంటుంది కదా పిడకలాగా, ఆ టైప్లో అన్నీ వచ్చేస్తున్నాయి. అసలు ఇది రోడ్ అయినా అసలు ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేస్తూ ప్రభుత్వ అధికారులు ఆర్ఎన్పి వారి విధంగా రోడ్డు వేస్తే ఏంది పరిస్థితి? వాళ్ళు కాంట్రాక్టర్ మిగిలబెట్టుకోవాలనుకుంటే ప్రజల పొట్టగొట్టాలి, లేకుంటే అభివృద్ధిని అడ్డుకోవాలి, లేదంటే ఇలాంటి దారుణమైనటువంటి నాసిరకమైన రోడ్లు వేసి ఎవరిని ఇది చేద్దాం అనుకుంటున్నారు? దీనివల్ల ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. మరి ఈరోజు దేవునిగుట్ట తండా యువకులు ఉన్నారు, వాళ్ళు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, మన ఊరికి రోడ్ ఎప్పుడు వేసారు ఫస్ట్?
సార్, ఇది 40 ఏళ్ళ కిందట రోడ్ వేసేది సార్. మట్టి రోడ్ ఉండే సార్. ఇది మట్టి రోడ్ ఉంది. గత ప్రభుత్వంలో రోడ్ శాంక్షన్ అయింది సార్.
ఎన్ని రోజుల క్రితం వేసారు రోడ్ ఇది?
సార్, వేసి 2 రోజులు అవుతుంది సార్. 2 డేస్ అవుతుంది సార్. 2 డేస్ అవుతుంది. అసలు క్వాలిటీ మాత్రం లేదు సార్. కాంట్రాక్ట్ని అడుగుతుంటే మేము ఇలాగే వేస్తామన్నట్టు చాలా మాట్లాడుతున్నారు సార్. మాకు అదే అర్థం కావట్లేదు సార్.
ఎమ్మెల్యే దృష్టి తీసుకెళ్లారు ఈ విషయం?
తీసుకెళ్ళాం సార్. ఎమ్మెల్యే కూడా మాకు ఏ రెస్పాన్స్ రాలేదు ఎమ్మెల్యే నుంచి. మేము కోరుకునేది ఒకటే సార్, మాకు ఈ క్వాలిటీ రోడ్ కావాలి. ఎమ్మెల్యే గారు మేము కోరుకునేది ఒకటే, మేము ఎవరిని ఏం చెప్పట్లేదు, జస్ట్ క్వాలిటీ రోడ్ వేపిమని చెప్తున్నాం సార్, అంతే.
అయితే ప్రజాధనాన్ని దుమ్ములో పోసినట్టుగా ఈరోజు చూస్తున్నా. అంటే మామూలుగా రోడ్డు వేయాలనుకున్నప్పుడు ఎట్లా వేయాలంటే కంకర కానీ దానిపైన ఒక డాంబర్ అంటే వేసిన తర్వాతనే దానిపైన థిక్నెస్ ఉన్నటువంటి ఈ డాంబర్ వేయాల్సి ఉంటుంది. కానీ కేవలం మట్టి మీద ఇట్లా తుంపర ఉంది కదా, ఈ డస్ట్ మీద మాత్రమే ఒట్టి మట్టి మీద వేయడం వల్ల ఇది నాసిరకంగా వేయడం వల్ల ఇది లేచి లేచిపోతుంది ఇది. అయితే దేవుని గుట్ట తండ దగ్గర రోడ్ ఎంత దారుణమైన పరిస్థితి ఉన్నది. యాక్చువల్ 2 రోజుల క్రితం వేసినట్టు రోడ్డు ఎంత గట్టిగా ఉండాలి, ఎంత బాగుండాలి, కానీ ఈరోజు మొత్తం అంతా లేచి లేచిపోతుంది. పెంక మీద వేసినట్టుగా రొట్టె కాలిపోయినప్పుడు ఎట్లా లేచిపోతుంది అట్లా ఆ చందాన రోడ్డు ఉన్నది. మరి ప్రభుత్వ అధికారులే ఈ విధంగా ఉంటే మరి ఎలా ఉంటుంది పరిస్థితి అని దాని గురించి మనం ఇంకా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
వట్టి మట్టి మీద వేస్తే ఎట్లా?
చెప్పు దీని గురించి.
దీని గురించి చెప్పడం అంటే
ఇంత అద్భుతమైన రోడ్ వేసారు కదా, ఇట్లా వీక్తుంటే వస్తుంది రోడ్డు మొత్తము, ఏం చెప్తారు దీని గురించి?
ఇది
నిర్లక్ష్యం అనిపిస్తుంది. ఎవరిది అంటే కాంట్రాక్ట్ నిర్లక్ష్యం అనిపిస్తుంది. కాంట్రాక్ట్ వాళ్ళు దీంట్లో ఇగో ఇట్లా పీసుకుంటే మొత్తం పొడి పొడి అవుతుంది. దీంట్లో ఏ మాత్రం కానీ డస్ట్ కానీ, 6 mm చిప్స్ కానీ, మరియు డాంబర్ కానీ, ఈ లిక్విడ్ కానీ ఏం లేదు. ఇట్లా పిసుకుతుంటే విడివిడిగా అయిపోతుంది. ఇట్లా విడివిడి కావద్దు. ఒకవేళ డాంబర్ శాతం ఎక్కువ ఉంటే ఇది విడివిడి కాదు. ఎట్లుంటుంది అంటే చిక్కగా ఉంటుంది. మనం గుంజే కొద్దీ మన పేపర్ టైప్లో చిక్కగా వస్తుంది.
అవును, ఇది చూస్తే దుమ్ము మీద వచ్చినట్టుంది అంతా.
అందులోనూ ఇందులో మట్టి, టోటల్గా మట్టి.
అవును,
ఈ మట్టి పైన వాళ్ళు ఏం చేయాలంటే వాటర్ కొట్టి అది రోలింగ్ చేసి అప్పుడు కానీ ఇది వేయాలి. ఒకసారి వాటర్ కొట్టింది లేదు, ఒకసారి రోలింగ్ చేసింది లేదు, ఒకసారి ఏం చేసింది లేదు. ఇది
వాళ్ళు చేస్తున్నప్పుడు రోడ్ వేస్తున్నప్పుడు మీరు చూసిరా?
చూసినాము, చెప్పినాము.
అప్పుడు చెప్పండి.
అయితే వాళ్ళు ఏమన్నారంటే ఇప్పుడు కాదు, కొంచెం ఇది ఇంకా తొక్కాలి చేయాలన్నారు. సరే మేము అదే అనుకున్నాము. స్టార్టింగ్లో మోరీ వేయాలన్నారు, మోరీ కూడా వేయలేదు. ఇది తొక్కాలన్నప్పుడు మేము తొక్కుతారేమో అని చూస్తున్నాం, వెయిట్ చేస్తున్నాం, వెయిట్ చేస్తున్నాం. 1 ఇయర్ అయింది ఎగ్జాక్ట్లీ. 1 ఇయర్ నుంచి తొక్కుతారేమో అనుకుంటే లాస్ట్లో ఏం చేసిండో అది ఒకటేసారి డాంబర్ పట్టుకొని వచ్చిండు అతను. అదే ఇది.
ఇప్పుడు మనం దేవునిగూడ తాండా మాజీ సర్పంచ్తో ఉన్నాం. ఇక్కడ ఇంత అద్భుతమైన రోడ్డు గల కారణం ఏదో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పడన్నా, మీకు ఇంత మంచి రోడ్ వేసింది మీ తండాకి, మీరు మాజీ సర్పంచ్ కదా, దాని గురించి ఏం చెప్తారు?
ముందుగా ఇక్కడ వచ్చేసిన మీడియా మిత్రులకు ఫస్ట్ మీకు ధన్యవాదాలండి. ఎందుకంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మేము ఉన్నప్పుడు మాజీ మంత్రి లక్ష్మారెడ్డి గారి హయాంలో, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి హయాంలో మేము అప్పుడు శాంక్షన్ చేసుకున్నాం. ఇది దాదాపు కిలోమీటర్ పైనే ఉంటుంది, దాదాపు కోటి పైనే దీని బడ్జెట్. అయితే గవర్నమెంట్ మారినంత మాత్రాన పని ఏం ఆగిపోతుంది కదా, పని ఏం ఆగిపోదు. గవర్నమెంట్ మారినంత మాత్రాన పని వర్క్ అయితే ఎలా ఉందో అది కంటిన్యూ చేయాల్సిందే అది. కాబట్టి కాంట్రాక్టు నిర్లక్ష్యం వల్ల అతను ఏం చేస్తుండో మరి ఎవరి కోసమో మనకేం అర్థం కావట్లేదు. 2 రోజుల కిందటే ఇది డాంబర్ ఇలా వేసి పైకి రావడం అనేది ఇది చాలా దుర్మార్గం. ఇది ఇక్కడ అసలు దేశంలోనే కాదు, ఎక్కడ మరి ఎవరు చూసారో నాకు కూడా తెలియదు. ఫస్ట్ టైం అయితే నా ఆలోచన ప్రకారం నేను ఫస్ట్ చూస్తున్నది. ఈ 2 రోజుల్లో పైన పెచ్చు రావడం వల్ల అసలు ఈ కాంట్రాక్టర్ ముందుగా నేను చెప్పేది ఏంటంటే ఇతను లైసెన్స్, కాంట్రాక్ట్ లైసెన్స్ రద్దు చేయాలి ఫస్ట్. ఇలాంటి పనులు మళ్ళీ ఎక్కడ ఇవ్వకూడదు, ఫస్ట్ ఇతను ఎప్పుడు ఇవ్వకూడదు. అయితే దాదాపు మన బాలానగర్ మండలంలో ఈ ట్రైబల్ ఫండ్ కింద ఒక 3-4 విలేజ్లకి అంటే మా తండలకి శాంక్షన్ చేయించినామండి. కానీ ఈ రోడ్లు కూడా ఇతనికి ఇచ్చారంటే మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. దయచేసి ఈ కాంట్రాక్ట్ లైసెన్స్ మాత్రం రద్దు చేసి ఇతనికి పని ఇవ్వకుండా చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి గౌరవ మన jadcharla mlaanirudhreddy గారు దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళు ఇక్కడ వచ్చి పర్యవేక్షించి వాళ్ళు వెరిఫై చేస్తారని చెప్పేసి చెప్పామండి.
ఆర్ఎంపీ వాళ్ళకి చెప్పారా మీరు?
అయితే 2 డేస్ కింద మేమందరం మా పిల్లలు వచ్చిన తర్వాత మేము అతన్ని కాల్ చేసాము. వాళ్ళ సమాధానం ఎట్లున్నాయంటే చాలా నిర్లక్ష్యంగా ఉంది వాళ్ళ సమాధానం. ఏ రకంగా మేము సరే గవర్నమెంట్ మేము చెప్పినట్లు చేస్తున్నామని చెప్పారు, లేకుంటే మీరు ఇష్టం ఉంటే వేయించుకోండి, లేకుంటే మేము వెళ్ళిపోతామండి, మాకేం అవసరం అని చెప్పి ఆ రకంగా వాళ్ళ సమాధానం ఉంది. ఆ రకంగా ఉంది వాళ్ళ సమాధానం. ఇప్పుడు గిరిజన తండాలకు రోడ్లు వేయాలని చెప్పేసి మాకు ఎంత అసలు మేము ఆనందపడాలన్నా బాధపడాలన్నా విషయం మాకు అర్థం కావట్లేదు. రోడ్ వచ్చిందని ఆనందపడాలన్నా, ఈ రోడ్డు ఉన్నదానికి మేము బాధపడాలన్నా అర్థం కావట్లేదు మాకు.
గ్రామ పంచాయతీ ఎప్పటి నుంచి ఉంది మీ తండా? మొన్న అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత?
వచ్చిన తర్వాతనే గ్రామ పంచాయతీ, కొత్త గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ ప్రభుత్వం కదా, కేసీఆర్ హయాంలోనే అయింది కదా, అప్పుడే
తర్వాత మీకు మరి అప్పుడు రోడ్డు కానీ అప్పుడు ఏమి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి రోడ్డు ఏమీ లేదు అప్పుడు?
అప్పుడు బీటీ రోడ్ అంటే మేము శాంక్షన్ చేయించినామండి. లాస్ట్ మేము 23లో ఇది శాంక్షన్ అయింది. కొన్ని కాంట్రాక్ట్స్ వల్ల మేము కొద్దిగా అప్పుడు ఎలక్షన్ కోడ్ పడడం వల్ల కొద్దిగా డీల్ అయింది, కానీ లేకుంటే అప్పుడే స్టార్ట్ అవ్వదు ఇది. అది.
बोलो, बोल, बोल।
ఏడ పంపిస్తుండు?
అక్క?
టీఆర్ఎస్ ఉండగా ఉండగా పాత సీరలో ఏ సీరలో పంపించిండు. అయ్యారికి రేవంత్ రెడ్డి ఏం సీరలు పంపిస్తుండు?
చీర కాదు, ఇప్పుడు రోడ్డు గురించి మాట్లాడు.
సీరలు లేకున్నా సరే ఈ రోడ్ బాగా అయిపోయాలి కదా, రోడ్ కూడా బాగలేదు. ఏం చేయడానికి ఈ రోడ్డు? మట్టి రోడ్డు మీదనే నడుస్తాం, మాకు వద్దే వద్దు రోడ్డు, వద్దే వద్దు రోడ్డు.
వాకిలు వేసినట్టు, శాంతి చల్లి వెళ్ళినట్టు వాకిలు ఇది రోడ్ మొత్తం అదే వేసిపోయారు. ఇది మంచిగా వేయాలని మేము కోరుకుంటున్నాం.
ఒక పని చేయక.
ఇదే రోడ్ గిఫ్ట్
మాకు ఓటు వేయాలంటే మళ్ళా మంచిగా వేయాలంటే మేము
ఇంకోసారి ఏం మేము చేపిస్తే మీకు ఓటులు వేసినాం మేము.
ఓటేసి గెలిపి
ఈ రోడ్ గిఫ్ట్ మాకు ఇస్తున్నావా? చీరల గిఫ్ట్ ఇడిచిపెట్టి రోడ్ గిఫ్ట్ ఇచ్చినావా? ఏమటికి ఇచ్చినావు ఈ రోడ్ గిఫ్ట్? తీసుకో.
బుధవారం రోజు ఉదయాన్నే ఇది రోడ్ స్టార్ట్ అయినట్టుంది. అయితే బుధవారం పొద్దుగల మాకు మార్నింగ్ మా పిల్లలు చూశారు కాబట్టి వీడియో క్లిప్ తోటి మేము ఈడ వచ్చి చూసిన తర్వాత మాకు అది క్లారిటీ వచ్చింది ఇంకా. అయితే అదే రోజు మేము వాళ్ళ ట్రైబల్ ఫండ్ అధికారులకు మేము కాల్ చేసి చెప్పామండి, మీరు ఇక్కడ రావాలి, కాంట్రాక్ట్ ఈ నిర్లక్ష్యం వలన ఈ రోడ్డు ఇట్లా అవుతుందని చెప్పేసి చెప్పాము. అయితే వాళ్ళు చాలా నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చారు మాకు. మేము బయట ఉన్నాము, లేకుంటే వేరే ఇది ఉన్నాము, లేకుంటే మేము వచ్చే టైం ఉన్నప్పుడు మేము వస్తాము, ఆ సమాధానం వల్ల. కానీ ఇప్పుడు 2 డేస్ అయింది కదా, ఇప్పుడైనా వాళ్ళు రావాలి కదా. ఇప్పటిదాకా ఏ అధికారి ఎవ్వరు కానీ ఇప్పటిదాకా వచ్చింది చూసింది లేదండి. ఫస్ట్
అన్న, ఈ రోడ్డుకు ఎన్ని కోట్లు శాంక్షన్?
కోటి రూపాయలు అండి.
కోటి రూపాయలు శాంక్షన్. ఒక కిలోమీటర్.
కిలోమీటర్ పైనే ఉంటుంది.
1.4, 1.1.
ప్రభుత్వాన్ని గౌరవ ఎమ్మెల్యే మన jadcharla mlaanirudhreddy గారిని ఒకటే మేము చెప్పాలనుకున్నామండి. ఇందాకనే చెప్పాను, ఎందుకంటే వారు ఇక్కడ వచ్చి ఫస్ట్ వాళ్ళు ఇన్స్పెక్షన్ చేసుకోండి. ఇక్కడ మీరు ఇక్కడ వచ్చి పరీక్షించండి. ఫస్ట్ మేము చెప్పేది కాకుండా మీరు కూడా ఇక్కడ వచ్చి చూడండి. దీనికి సంబంధించిన అధికారులకు మీరు చర్యలు తీసుకుంటారా, ఈ కాంట్రాక్టర్ లైసెన్స్ రద్దు చేస్తారా అనేది మీరు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము.